హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు డిఫరెంట్ టాపిక్ అలానే డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో చేయడం అయితే జరుగుతుందండి. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అనమాట. అంటే ఇప్పుడు మీ సిచ్యువేషన్ ఏదైనా కావచ్చు, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కావచ్చు, సపరేషన్ సిచ్యువేషన్ కావచ్చు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కావచ్చు. మీ పర్సన్ మీకు దూరమైన అండ్ మీ మధ్యన థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎంటర్ అయినా, అసలు విడిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మరి ఈ రెండు వేల ఇరవై ఆరు ఈ జాన్యువరి మంత్లో మరి యూనివర్స్ పరంగా ఈ రిలేషన్షిప్ విషయంలో అసలు మీరు అనుకున్నది జరుగుతుందా లేదా, ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన ఇయర్ ఉంటుందండి. అండ్ అలానే సిచ్యువేషన్ కూడా మీకు ఇక్కడ ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అయినా సరే మీరు ప్రతిరోజు రీడింగ్స్ చూస్తూ ఉన్నారు. మరి ఒక్కొక్కసారి ఈ రీడింగ్ మీద అవుతుందా అనిపిస్తుంది, ఒక్కోసారి మీకు సంబంధం లేకుండా అన్నట్టు అనిపిస్తుంది. కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఈ రీడింగ్ చేయడం అయితే జరుగుతుందండి. ఇదేంటంటే జనవరి నుండి డిసెంబర్ వరకు రెండు వేల ఇరవై ఆరు ఇవన్నీ కోడ్ అనమాట. ఓకే, ఇవి క్యాలిక్యులేషన్ చేసిన కోడ్స్ అండి. మొత్తం అన్ని మంత్స్కి ఇది వర్తిస్తుంది అనమాట. ఇది క్యాలిక్యులేషన్ పరంగా తీసుకున్నవి. సో ఇక్కడ జనవరి మంత్ అన్నది ఉంది కదా, ఈ మంత్ అనేది జనవరి మంత్ అండ్ అలానే ఈరోజు సెకండ్. సో ఏంటంటే ఈ జనవరిలో జేకి వన్ ఫోర్ త్రీ అని నెంబర్ అయితే వస్తుందండి. సారీ, త్రిబుల్ జీరో అన్నది వస్తుంది. జేకి త్రిబుల్ జీరో వస్తుంది, ఈ జేకి త్రిబుల్ జీరో వస్తుంది, ఏకి వన్ ఫోర్ త్రీ వస్తుంది, ఎన్కి ఎన్కి త్రిబుల్ టూ వస్తుందండి. ఇలా జనవరికి మొత్తం ఈ కోడ్ అన్నీ ఇలా వేయడం అయితే జరిగింది. సో ఏంటంటే ఈ రెండు వేల ఇరవై ఆరు ఈ జాన్ స్టార్టింగ్ ఈ కోడ్ అయితే ఉన్నాయి, ఈ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ యాడ్ చేస్తే ఇక్కడ ట్వంటీ సిక్స్ అని ఉంటుంది, ప్లస్ చేస్తే ఎనిమిది. సో ఈ ఎనిమిది అనేది ఇలా ఉంచేయండి. సో ఇక్కడ ఏంటంటే ఈ చివరి మూడు ఉంది కదా, ఈ మూడు ఇంటూ ఎనిమిది ఇరవై నాలుగు, ప్లస్ చేస్తే సిక్స్. అలానే ఈ రెండు ఎనిమిది కలిపితే ఇంటూ చేస్తే పదహారు, ఇక్కడ ప్లస్ చేస్తే ఏడు, ఈ రెండు కలిపితే పదమూడు. ఓకే, ప్లస్ చేస్తే నాలుగు అండ్ ఈ ప్లస్ చేస్తే ఎనిమిది, ఈ మొత్తం టోటల్ కలిపితే పన్నెండు. సో ఏంటంటే ఈ రెండు వేల ఇరవై ఐదు నెలలుగా పంపించేసాం, ఈ పన్నెండు కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ ఏంటంటే ఈ రెండు వేల ఇరవై ఆరులో ఈ రిలేషన్షిప్ పరంగా ఏదైనా కావచ్చు, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ జీవితంలో దూరం అయిపోయిన వారు కావచ్చు, అండ్ కొంతమంది వ్యక్తుల వల్ల మీరు విడిపోయే ఛా విడిపోయే వరకు వెళ్ళొచ్చు, విడిపోయి ఉండొచ్చు. మరి ఇక్కడ మీకు ఈ ఈ రిలేషన్షిప్ మీద ఎక్కువ సమాధానం అయితే వెతుకుతున్నారండి, వదలలేదు, పట్టుదల అయితే ఉంది. మరి మీరు ఏ పట్టుదలతో అయితే ఉన్నారో మరి ఆ పట్టుదల విషయంలో ఈ పర్సన్ విషయంలో మీ లైఫ్లోకి వచ్చేది ఉందా లేదా అన్నది చూద్దాం. మనం ఇక్కడ ఏంటంటే ఇవి ప్లస్లు చేసినప్పుడు, ఓకే, ప్లస్లు చేసినప్పుడు ఇవి ఎలా వస్తాయండి. మొత్తం ఇక్కడ రెండు వేల ఇరవై ఆరు నుంచి మైనస్ చేసుకుంటే పది మైనస్ చేస్తే రెండు వేల పదహారు. ఓకే, అలానే ఇన్ ఫోర్ ఇయర్స్ మైనస్ చేస్తే రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై రెండు. ఇప్పుడు రిలేషన్షిప్ పరంగా ఎవరైతే separation situation, long distance relationship, contact situation ఉన్న వారికి రెండు వేల పదహారు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై రెండు ఈ ఇయర్లో విడిపోయిన వాళ్ళు ఎవరైనా ఉండుంటే, సో ఈ త్రీ ఇయర్స్ని బట్టి ఈరోజు రీడింగ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇది క్యాలిక్యులేషన్స్ ప్రకారం తీశాను, ఇది మీకు ఏం సంబంధం లేదు. సో ఏంటంటే అనుకోవచ్చు కదా, ఇప్పుడు కార్డ్స్ బట్టి ఏదో స్టోరీ అల్లే అల్లేసినట్టు మీకు అనిపిస్తుంది. సో ఏంటంటే మీకు ఇక్కడ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వడానికి ఈ రెండు వేల ఇరవై ఆరులో ఈ సంవత్సరంలో మొదటి నెలలో ఇక్కడ నేను ఈ రిలేషన్షిప్ విషయంలో మీకు ఇక్కడ సమాధానం కావాలి. సంవత్సరాలు గడిచిపోతున్నాయి, రోజులు గడిచిపోతున్నాయి, కానీ ఇక్కడ ఈ రిలేషన్షిప్ విషయంలో మీకు ఇక్కడ సమాధానం కావాలి అని అనుకున్న వారికి ఈ రోజు ఎనర్జీస్ తోటి రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక్కడ గ్రీడ్ ఉంది కదా, ఈ గడులు అయితే ఉన్నాయి కదా, ఈ గడులు ఏంటంటే డై డైస్ ప్రకారం ఇక్కడ రాసులు వస్తాయి అండ్ డైస్ ప్రకారం క్యాలిక్యులేషన్ చేస్తే మీకు ఇంకా యాక్యురేట్గా అయితే వస్తాయండి. సో చూద్దాం, ఈ రెండు వేల పదహారు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై రెండులో విడిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సపరేషన్ సిచ్యువేషన్లో ఎవరైతే ఉన్నారో మరి యూనివర్స్ ఏం చెప్తున్నారో చూద్దాం. బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉందండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి ఈ రెండు వేల పదహారు, రెండు వేల పంతొమ్మిది, ఇరవై రెండులో మీ పర్సన్ మీకు దూరం అయితే, ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి ఉంటే ఇక్కడ కనెక్ట్ చేసుకోండి. త్రీ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తాను. Okay, universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరి రిలేషన్షిప్ విషయంలో మీరు ఇచ్చే సమాధానాలు. ఇది రెండు వేల పదహారు క్లారిఫికేషన్ అండ్ రెండు వేల పంతొమ్మిది క్లారిఫికేషన్, రెండు వేల ఇరవై రెండు clarification. The star energy. Okay, bottom of deck ఇది ఇలా ఉంది. ఇది రెండు వేల పదహారు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై రెండు. ఇక్కడ సిచ్యువేషన్ అండ్ ఈ పర్సన్ విషయంలో యాక్షన్, దీని క్లారిఫికేషన్ కూడా చూద్దామండి. ఈ మొదటి ఎనర్జీస్ కార్డ్ రెండు వేల పదహారు సంబంధించి ఏం సమాధానం ఇస్తున్నారు యూనివర్స్ అన్న వాళ్ళు. ఈ ఇయర్లో మీరు కలుసుకోబోతున్నారండి, ఈ ఇయర్లో ఈ మంత్లోనే కలుసుకోబోతున్నారు. డైస్ ప్రకారం చూసుకుంటే మీరు మేషం, వృషభం, సింహం, మిథునం, కర్కాటక, కన్య ఈ రాశిలో ఉండుంటే మీరు కానీ మీ పర్సన్ కానీ, మళ్ళీ చెప్తున్నాను, మేషం, వృషభం, మిథునం, కర్కాటక, కన్యరాశి, సింహరాశి, మీ పర్సన్ నుండి టెన్ డేస్లో, ఓకే, టెన్ డేస్లో మీకు వన్ నుండి కాలర్ మెసేజ్ అయితే వస్తుందండి. వీళ్ళు కాంటాక్ట్లో లేకపోతే అన్ఎక్స్పెక్టెడ్ కాలర్ మెసేజ్ అయితే వస్తుంది. సో ఈ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండి అండ్ మీతో మాట్లాడకుండా మంత్స్ ప్రకారంగా చూసుకుంటే అది November, July and July, September, November and June. ఏమేమి మంత్లో ఈ పర్సన్ అసలు మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండి ఇంకా మాట్లాడిన సిచ్యువేషన్లో ఉండి ఈ రెండు వేల పదహారు సంవత్సరంలో ఉన్న వాళ్ళకి ఆవిడ డేట్స్ ప్రకారం చూసుకుంటే, మంత్స్ ప్రకారంగా చూసుకుంటే November and June, July, February, February, September, October ఈ మంత్లో ఈ పర్సన్ వాళ్ళ బర్త్డే కావచ్చు, మీ బర్త్డే అని కావచ్చు. అండ్ ఇక్కడ పది రోజుల్లో వీరి నుండి కాలర్ మెసేజ్ అయితే వస్తుందండి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వరకు అయితే ఇదైతే వర్తిస్తుంది. క్లారిఫికేషన్ అయితే తీద్దాం, క్లారిఫికేషన్ తీద్దాం. ప్లీజ్ ప్లీజ్ క్లారిఫికేషన్ ఎందుకు, రీజన్ ఏంటి, రీజన్ ఏంటి? ఎయిట్ ఆఫ్ కప్స్ చూసారు కదా, seven of cups, eight of cups, ఇదిగోండి ఎనిమిది వచ్చింది కదా. సో ఏంటంటే ఈ పర్సన్ లైఫ్ మొన్న రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులోనే వీళ్ళ లైఫ్లో కొన్ని ఎలా అంటే మీరు ఈ పర్సన్ లై ఈ పర్సన్ మీ లైఫ్లోంచి వెళ్ళిపోయిన రోజు మీరు ఎలా బాధపడ్డారో ఆ స్టేజ్లో వీళ్ళైతే ఉన్నారంటండి. వాళ్ళు అప్పుడు తప్పు అయితే తెలుసుకున్నారంట. సో ఆ తప్పు అనేది ఎలా తెలుసుకున్నారంటే అవతల వాళ్ళు మ్యానిపులేట్ చేయటం వల్ల, అవతల వాళ్ళు అనుకోని వాళ్ళు వీళ్ళకి పరిచయం అవడం వల్ల, అనుకోక ఒక బంధం ముడిపడడం వల్ల సో మిమ్మల్ని రీజన్ చెప్పకుండా మీ నుండి దూరం అయ్యారంటండి. సో మొన్న రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో వీళ్ళు చాలా సఫర్ అయ్యారు. అండ్ మొత్తం వాళ్ళ జీవితంలో అన్నీ ముగిసిపోయిన టైంలో మీరు వాళ్ళ కళ్ళల్లో పడ్డారు, వారు మీతో మాట్లాడాలనుకున్నారు. ఇంత టైం అయితే తీసుకున్నారండి. August, September, October, November, December, January. Okay, ఈ జనవరిలో ఈ పర్సన్ కాంటాక్ట్లోకి అయితే వస్తారు, కాంటాక్ట్లోకి అయితే వస్తారు.
ఎనిమిది చూపిస్తుంది కదా, మీకు ఎనిమిదో తారీఖు కానీ పదవ తారీఖు కానీ ఈ పర్సన్ మీకు కాలర్ మెసేజ్ అయితే చేస్తారండి. వాళ్ళ లైఫ్లో ఇప్పుడు ప్రజెంట్ అయితే వాళ్ళ లైఫ్లో ఎవ్వరూ లేరు, వారి గతం తప్ప. మిమ్మల్ని ఎందుకు వదిలేసి వెళ్ళిపోయారంటే వాళ్ళ ఆ టైంలో ఆగస్టులో కానీ జూలైలో కానీ వాళ్ళకు వాళ్ళ లైఫ్లో ఒక పర్సన్ అయితే ఎంటర్ అయ్యారండి. ఇంకా వాళ్ళతో రిలేషన్షిప్ అయినా కావచ్చు, మ్యారేజ్ అయినా కావచ్చు, లవ్ అయినా కావచ్చు, కనెక్ట్ కనెక్ట్ అయిపోయారు. మరి వీళ్ళ మధ్యన రిలేషన్ ఉందా అంటే ప్రజెంట్ ఏం లేదండి. మొన్న రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో ఎండ్ అయిపోయింది. సో ఏంటంటే జీవితం ఉందా అంటే ఇంకా అక్కడితో వాళ్ళతో వాళ్ళ విషయంలో వాళ్ళని ఎంచుకోవడం వల్ల జీవితం ముగిసిపోయింది. ఈ రెండు వేల పదహారులో విడిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే ఇప్పుడు ఈ మంత్లో మీ వ్యక్తి నుండి ఎనిమిదో కానీ పదో తారీఖు కానీ కాలర్ మెసేజ్ అయితే వస్తుందండి. సో నెక్స్ట్ రెండు వేల పంతొమ్మిది ఎప్పుడెవరైతే విడిపోయారో మరి యూనివర్స్ ఇచ్చేది ఇక్కడ రెండు వేల పంతొమ్మిది ఉంటే ఇక్కడ థర్డ్ పార్టీ ఎంటర్ అయ్యారండి. చాలా గొడవలు జరిగి ఉంటాయి. సో ఏం చెప్తున్నారు అంటే ఇప్పుడు థర్డ్ పార్టీ వాళ్ళు అన్నవారు ఒక టాక్సిక్లా బిహేవ్ చేస్తున్నారు. మిమ్మల్ని కాదనుకుని మీతో గొడవ పడి వేరే వాళ్ళ మాట విని మిమ్మల్ని చాలా ఒక నరకం చూపించినట్టు చూపించారండి. ఏడిపించారు, టార్చర్ చేశారు, కోర్టు పోలీస్ కేసులు సంబంధించిన టార్చర్ పెట్టారు. అండ్ అలానే ఒక రిలేషన్లోకి వెళ్ళి టాక్సిక్లా బిహేవ్ చేయటం, చెప్పుడు మాటలు విని మిమ్మల్ని చాలా ఇబ్బంది అయితే పెట్టారండి. ఒక రకంగా చెప్పాలి అంటే వీళ్ళు ఏడు సంవత్సరాల నుంచి మీకు అసలు ఈ థర్డ్ పార్టీ మాటలు విని మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న ఈ వ్యక్తిలోని చేంజెస్ అయితే వస్తున్నాయంటే ఇప్పుడు ఒక టాక్సిక్ పర్సన్ వల్ల ట్రాప్ అయ్యారు, ఇబ్బందులు పడ్డారంట. ప్రజెంట్ సిచ్యువేషన్ నడుస్తుంది ఏంటంటే ఏడు సంవత్సరాల క్రితం నుంచి ఏడు సంవత్సరాలు అయిపోతుంది అనుకుంటా మీకు మీ పర్సన్ మధ్యన థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎంటర్ అవ్వటం, వారు టాక్సిక్లో బిహేవ్ చేయటం, ఐదు నెలలకు ఒకసారి కాంటాక్ట్లో రావడం, మిమ్మల్ని ఏడిపించి వెళ్ళటం, ఇలా చేస్తున్న ఈ వ్యక్తిలోని చేంజెస్ అయితే కనిపిస్తున్నాయండి. రెండు వేల పంతొమ్మిదిలో నుంచి స్టార్ట్ అయింది అసలు ఈ పర్సన్ తోటి ఇబ్బందులు. సో ఈ పర్సన్ ఏం చెప్తున్నారంటే జరిగేది ఏంటంటే సెవెన్ ఆఫ్ కప్స్ అయితే వచ్చాయి చూడండి. మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ థర్డ్ పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఒక రిలేషన్ కావచ్చు, ఒక రొమాంటిక్ థర్డ్ పార్టీ కావచ్చు, మీ పర్సన్ ఒక అవసరానికే తప్ప మంచి చెడులు పట్టించుకునే వాళ్ళైతే కాదండి. వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు ఇప్పుడు ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. వాళ్ళు ఒక ఇల్యూషన్లో బ్రతికారంటండి, నిజాలు చూడలేకపోయారు. ఒక అబద్ధపు బతుకులో బతకడం వల్ల మీరు అనుకుంటారు కదా వీళ్ళ మీద ఏదో బ్లాక్ మ్యాజిక్ జరిగిపోయింది, ఎవరో మందెట్టేశారు, మీ పర్సన్ మార్చేశారు అంటున్నారు కదా. మార్చడం ఎలా అన్నా సరే మీ పర్సన్ కళ్ళు మూసుకుపోయి ఉండి మీతో టాక్సిక్లో బిహేవ్ చేశారండి. ఏడు సంవత్సరాల నుంచి మిమ్మల్ని ఏడిపిస్తున్న మీ వ్యక్తిలోని చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. కనీసం ఒక్క ఏడు నెలలు ఇప్పటి వరకు బాధపడ్డారు, కానీ మే ఆ టైంలో అయితే ఇంకా నాలుగు నెలల్లో ఈ పర్సన్లో ఈ పర్సన్లో చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. నాలుగు మార్చ్ ఏప్రిల్లో ఇప్పుడు ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి మొత్తం కంప్లీట్గా వదిలేసి ఇంకా ఒంటరిగా అయితే ఉండటం స్టార్ట్ చేస్తారు. మీ లైఫ్లోకి వచ్చేది మాత్రం జూలై, కొంచెం ఏడు నెలలు టైం పడుతుందండి. ఈ మార్చు ఏప్రిల్ ఆ టైంలో థర్డ్ పార్టీ మొత్తం అందరూ మోసం చేసి వెళ్ళిపోతారంట మీ పర్సన్ని. ఇన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చేసి మిమ్మల్ని ఏడిపిస్తున్న ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చేది ఏడు నెలల్లో మీ లైఫ్లోకి అయితే వస్తారండి. మే ఒకటి కనిపిస్తుంది, జూలై ఒకటి కనిపిస్తుంది. ఓకేనా? ఈ ఇయర్లో కనిపించేది ఇది. ఇదైతే ఫాస్ట్గా ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయి. ఇదేంటంటే టాక్సిక్ బిహేవియర్ సిచ్యువేషన్ అయితే ఉందండి. సో ఏంటంటే వీళ్ళ మధ్య వీళ్ళ మీద జరిగిన ఏదైనా ఆ మత్తు, ఆ మాయ ఇవన్నీ బయటపడడానికి టైం అయితే పడుతుంది, ఒక ఎన్ని నెలలు టైం పడుతుంది. మే మీరు ఒక టెంపుల్కి వెళ్ళొచ్చాక మీ పర్సన్లో చేంజెస్ అయితే కనిపిస్తాయండి. టెంపుల్కి వెళ్ళాలన్నమాట. సో బ్లాకేజెస్ అనేవి క్లియర్ అవుతాయి. ఫైనల్లీ రెండు వేల ఇరవై రెండులో సిచ్యువేషన్ బట్టి ఈ ఎనర్జీస్ ఏం చెప్తున్నాయంటే, ఓకే, ఈ రెండు వేల ఇరవై రెండులో విడిపోయిన వాళ్ళు కానీ ఈ పర్సన్ ఏంటంటే ప్లేస్ కూడా చేంజ్ అయిపోయారండి. వాళ్ళు మీకు మీ లైఫ్లోకి రెండు వేల ఇరవై రెండులో వచ్చినా కానీ, మీ రెండు వేల ఇరవై రెండులో మీ లైఫ్ నుంచి వెళ్ళిపోయినా కానీ, ఇక్కడ ఆ పర్సన్ ఏంటంటే మీతో అప్పటిదాకా మాట్లాడిన వాళ్ళు రెండు రోజుల తర్వాత సమ్ ఏదో ఒక మార్పు అయితే వచ్చిందండి. ఎందుకు మారారు, బాగానే ఉన్నారు కదా, సడన్గా మారిపోయారు, ప్లేస్ కూడా చేంజ్ అయిపోయారు. అది జాబ్ వర్క్ ప్లేస్లో కావచ్చు, అండ్ వాళ్ళు ఉన్న హోమ్ అయితే కావచ్చు, ప్లేస్ అయితే చేంజ్ అయిపోయారంట. సో ఏంటంటే ఆ ప్లేస్ ఎందుకు చేంజ్ అయ్యారంటే వాళ్ళు ఆ ప్లేస్లో ఉండలేకపోయారండి, వర్క్ చేసుకోలేకపోయారు, మిమ్మల్ని మర్చిపోలేక ఇప్పటికీ మీరు గుర్తొస్తూనే ఉన్నారు. వాళ్ళు గతాన్ని వదలలేరు, ప్రజెంట్ ఏదో ఉన్నారా అంటే ఉన్నారు, ఫ్యూచర్లో మీరు కావాలనుకుంటే కావాలని అయితే అనిపిస్తుంది. వీళ్ళకి ఎందుకు ఇలా జరిగిందంటే ఎమోషనల్ బ్లాక్మెయిల్ అయితే జరిగిందండి. వేరే వాళ్ళ వల్ల ఎమోషనల్ బ్లాక్మెయిల్ అయితే జరిగింది. అందుకని రీజన్ కూడా చెప్పకుండా వీళ్ళు మాట్లాడడం మానేశారు, మీకు దూరం అయ్యారు. అండ్ క్లారిఫికేషన్ పరంగా తీసుకుంటే ఇదిగోండి, మళ్ళీ వీరైతే మాట్లాడతారంట. కనీసం ఒక వన్ మంత్లో అయితే కనిపిస్తుందండి, వన్ ఆర్ టూ మంత్స్ ఫిబ్రవరిలో కానీ మార్చ్లో కానీ ఈ పర్సన్ కాంటాక్ట్లోకి అయితే వస్తారు. వీళ్ళు మర్చిపోలేదండి, ఫ్యూచర్లో మీ విషయంలో మీ వైపు స్టాండ్ తీసుకోబోతున్నారు. అవతల వాళ్ళు మాటల వల్ల మారటం కాదండి, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేశారు, బ్రెయిన్ వాష్ చేయడానికి స్టా ఇచ్చేశారు. సో వాళ్ళు ఎందుకు అలాగా ఇటు మిమ్మల్ని బాధ పెట్టినా పర్వాలేదు, కానీ అవతల వాళ్ళు టార్చర్ తట్టుకోలేక మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారంటండి. సో ఏంటంటే ఇప్పటికీ మర్చిపోలేదు, మీరు ఎలా ఏడుస్తున్నారు వాళ్ళు కూడా అలానే బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. ఇప్పుడు గతం వదిలేసి వాళ్ళు ఫ్యూచర్లో వాళ్ళ లైఫ్ చూసుకుంటారా అంటే నో అండి. ఫ్యూచర్ అంటే వాళ్ళు అంత రిస్క్ చే చేయదలుచుకోలేదు. మీకు ఈ person one and half month కొంతమందికి కనిపిస్తుంది. అండ్ మార్చ్ కానీ ఫిబ్రవరి కానీ మార్చ్ కానీ కనిపిస్తుంది. ఓకే, ఇది ఇదైతే కొంచెం లేట్ అవుతుందండి. ఈ రెండు వేల పదహారులో ఉన్న వాళ్ళకి ఈ మంత్లో పదవ తారీఖు లోపు కానీ ఇరవై నాలుగో తారీఖు కానీ మీకు కాలర్ మెసేజ్ అయితే వస్తుంది. ఇదైతే ఏడు నెలలు టైం పడుతుందండి. మీ పర్సన్ ఇంకా మొత్తం టాక్సిక్లా బిహేవ్ చేస్తున్నారు కదా, ఒక రిలేషన్ అనేది ఎండ్ అయిపోవడానికి కొంచెం టైం పడుతుంది. అలానే మీ లైఫ్లో మీతో కంప్లీట్గా మీతో లైఫ్ లాంగ్ ఉండడానికి సెవెన్ మంత్స్ టైం పడుతుంది. అండ్ రెండు వేల ఇరవై రెండు విడిపోయిన వాళ్ళకైతే వన్ అండ్ హాఫ్ మంత్ కానీ టూ are three months కానీ ఈ పర్సన్ కమిట్మెంట్ అండ్ ప్రపోజల్ అయితే రాబోతుందంట. సో ఎనర్జీస్ అయితే ఇది. అండ్ ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఇదిగోండి ఇక్కడ ఈ సెకండ్ వన్కి ఏం చెప్తున్నారంటే ఈ పర్సన్ మీతో ఈ సెవెన్ ఇయర్స్ నుంచి సఫర్ అవుతున్నారని చెప్పాను కదా, ఇదిగోండి సెవెన్ ఇయర్స్ నుంచి సఫర్ చేస్తున్న ఈ రిలేషన్షిప్ గురించి మీకు ఇక్కడ November, December and August, July, October ఆ టైంలో ఈ పర్సన్ చాలా మారిపోయారండి, చాలా ఇబ్బంది పెట్టారు. సో మళ్ళీ వీరు మారొస్తారంటే రాసుల పరంగా చూసుకుంటేనేమో వృశ్చిక రాశి, కుంభరాశి, తులారాశి, ధనస్సు రాశి, కన్యారాశి, కర్కాటక రాశి, కుంభరాశి ఈ రాశుల వారు కలుసుకోబోతున్నారు సెవెన్ మంత్స్లో. మళ్ళీ చెప్తున్నాను రాశులు ఎవరెవరు ఉన్నాయో. తులారాశి, ధనస్సు రాశి, కన్యరాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి, కుంభరాశి వీళ్ళైతే కలుసుకుంటున్నారు. అండ్ ఫైనల్లీ వీళ్ళు ఎవరున్నారు ఈ మూడు ఎనర్జీస్ రెండు వేల ఇరవై రెండులో మరి ఓకే, ఇది కూడా మీ ఈ వారం రోజుల్లో కొంతమందికి కాల్ వచ్చే అవకాశం కూడా ఉందండి. ఎర్లీగా కొంచెం స్పీడ్ వర్క్ అనేది ఎనర్జీస్ అయితే వర్క్ అవుతున్నాయి. ఈ పర్సన్ మీతో మాట్లాడి కానీ అండ్ వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చింది కానీ దూరమైంది కానీ July, November, December, August, August, July, October ఈ టైంలో మీ పర్సన్ లైఫ్లోకి వచ్చారు. అండ్ దూరమైన మంత్స్ కూడా అదే కనిపిస్తుంది. మీరు కానీ మీ పర్సన్ రాసుల పరంగా చూసుకుంటే ఇక్కడ వీరి నుండి ప్రపోజల్ వచ్చినా కమిట్మెంట్ వచ్చినా మీ విషయంలో వాళ్ళు వాళ్ళంతట వాళ్ళే వచ్చి మాట్లాడేది ఏ రాశుల వరకు అయితే ఉన్నారంటే మీరు కానీ మీ పర్సన్ కానీ మీనరాశి, కుంభరాశి, మిథున, వృషభ, మకర, తుల. మళ్ళీ చెప్తున్నాను, మీనం, కుంభం, మిథునం, వృషభం, మకర, తులరాశి వాళ్ళు. ఇక్కడ రాసులు అయితే ఇక్కడ ఈ రాశి వచ్చింది, ఈ రాశులు ఈ రాశికి వచ్చింది, ఈ ఎనర్జీస్కి ఈ రాశులు వచ్చినాయండి. మరి మీ రాశి ఉందా లేదా, మీ పర్సన్ కానీ మీ రాశి కానీ ఉందా లేదో ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనా. ఫైనల్లీ ఇంక ఈ ఎనర్జీస్ కార్డ్స్ అయితే మీకు యాక్యురేట్గా వచ్చాయి అనుకుంటున్నాను. ఈ గడుల ప్రకారంగా చూసుకుంటే ఇది ఒక రెమెడీ లెక్క వస్తుందండి. ఓకేనా, ఒక రెమెడీ లెక్క అయితే వస్తుంది. ప్లీజ్ బ్లెస్సింగ్ టు వాడు చూసి వాళ్ళు సరిది ఉన్నారు. నాలుగు ఒకటి ఐదు ఎనిమిది పన్నెండు మూడు. ఓకే, ఇంకొకసారి ఆరు పది తొమ్మిది. ఇదండి. సో ఏంటంటే ఈ గ్రీడ్లో ఉంది కదా, ఇది కౌంట్ చేస్తే పద్దెనిమిది, పద్దెనిమిదిని ఐదు, ఇరవై మూడు, ఐదు వస్తుంది. ప్లస్ అండ్ పది పదకొండు రెండు పన్నెండు పదిహేను పదిహేను తొమ్మిది ఇది పన్నెండు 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 ఇరవై నాలుగు ఆరు ఫైవ్ టు సిక్స్ ఏడు ప్లస్ ఆరు అండ్ పదమూడు. చూసారా, ఇదిగోండి నాలుగు. ఓకే, వచ్చిందా లేదా? నాలుగు. సో ఏంటంటే రెమెడీ ఏమిటంటే మీరు ఇక్కడ ఇది గ్రీడ్ అన్నది ఈ ఈ గడ అన్నది పదకొండు సార్లు డ్రా చేసి, ఓకేనా, పదకొండు సార్లు డ్రా చేయాలండి. ఇలా చిన్న చిన్న గడుల కింద వేసుకుని పదకొండు సార్లు డ్రా చేసి ఇక్కడ సిచ్యువేషన్ అన్నమాట. ఈ మంత్లో ఎవరైతే విడిపోయి ఉన్నారో ఈ డేట్స్ కానీ, ఈ నెలలు, ఇదేంటి ఆగస్టు, ఇది June, December, October, April, September, May, January and March. Okay, ఇదండి.
సో ఏంటంటే చూడండి పన్నెండు కూడా వచ్చిందా లేదా. సో అది ఈ ఈ ఫోర్ ఏంటంటే మీ మీ వీటిల్లో నాలుగు వచ్చినా, మీకు నాలుగు సంబంధించి వచ్చినా సరే ఓకే. ఈ సిచ్యువేషన్ నాలుగు ఏంటంటే ఒకటి సపరేషన్ సిచ్యువేషన్లో ఉన్న వారికి అయితే ఫోర్ డేస్లో కానీ ఫోర్ వీక్స్లో కానీ కాంటాక్ట్లోకి అయితే వస్తారండి. అది నాలుగో తారీఖు అయినా ఉంటుంది, ఓకేనా. నాలుగో తారీఖు కానీ నాలుగు రోజుల్లో కానీ నాలుగు వారాల్లో కానీ రిజల్ట్ అనేది వస్తుంది. ఈ ఫోర్ అన్నది ఈ గ్రీడ్ అంటే ఫోర్ టైమ్స్ డ్రా చేయాలి, పదకొండు సార్లు డ్రా చేయాలండి ఒకే పేపర్లో. ఒకే పేపర్లో ఇంకా రాసేసి ఈ డ్రా చేసేసి వదిలేయండి. ఓకే, మీకు నాలుగు రోజుల్లో రిజల్ట్ ఉంటుంది. కొంతమంది నాలుగు రోజుల్లో ఉంటుంది అండ్ నాలుగు వారాల్లో కూడా రిజల్ట్ అనేది చూపిస్తుందండి. సో ఇక్కడ మీ సిచ్యువేషన్ బట్టి ఓకే, అంటే ఇక్కడ డైస్ ప్రకారంగా చూసుకున్నాం కదా, అదండి. ఓన్లీ ఈ గడి వేసి ఈ గడి ఈ గడి వేసి ఇలా పదకొండు సార్లు డ్రా చేసి వదిలేస్తే మీకు నాలుగు రోజుల్లో కానీ నాలుగు వారాల్లో కానీ రిజల్ట్ అనేది వస్తుంది. ఈ ఇయర్లో విడిపోయిన వాళ్ళు, సిచ్యువేషన్స్ ఫేస్ చేసిన వాళ్ళకి ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. దీనికి క్లారిఫికేషన్ ఎనర్జీ తీద్దాం. బస్ ప్లీజ్ బ్లెస్సింగ్ టు చేసి అడుగుతున్నారు. Clarification clarification four of cups energy. మీరు ఎవరినైతే ఎక్కువ మిస్ అవుతున్నారో. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, ఓకే, ఎనిమిది వచ్చిందా లేదా? ఎనిమిది ఎనిమిది త్రీ. ఇది ఇదండి రిజల్టు. మీరు కోల్పోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, కోల్పోవడం అంటే వేరేలా కాదు, అంటే మీరు ఎవరినైతే కోల్పోయారని ఫీల్ అవుతున్నారో, ఎవరైతే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారని ఫీల్ అవుతున్నారో, ఈ రిలేషన్షిప్ ఇంకా ఎండ్ అయిపోయిందని ఎవరైతే ఫీల్ అవుతున్నారో వాళ్ళకి రిజల్ట్ అయితే ఈ గ్రీడ్ అనేది చూసుకోండి. ఈ మంత్స్లో కానీ అండ్ ఈ డేట్స్లో కానీ ఎవరైతే విడిపోయి ఉంటే ఇది ఒక రెమెడీ అండి, వర్క్ అవుతుంది. నాలుగు రోజుల్లో కానీ నాలుగు వారాల్లో కానీ రిజల్ట్ అనేది వస్తుంది. ఓకే, ఇదండి ఈరోజు వచ్చిన ఎనర్జీస్తో ఇచ్చిన రీడింగ్. ఇక్కడ కొంచెం డిఫరెంట్గా చేయడం అయితే జరిగింది. సో మరి మీకు ఇక్కడ అర్థమయ్యి ఉంటే మిగతా వాళ్ళకి వర్తించదా అంటే వర్తిస్తుందండి. కానీ ఇక్కడ ఇయర్స్ చూసుకోండి. కొంతమంది ఇయర్స్లో విడిపోయారో, ఇయర్స్లో కలుసుకున్నారో, మళ్ళీ ఈ మంత్లో రిజల్ట్ అనేది ఎలా ఉంటుందో, మరి ఈ మంత్లో ఉన్న ఎనర్జీస్ అయితే ఈ విడిపోయిన వాళ్ళ గురించి ఈరోజు సమాధానం అయితే వచ్చింది. సో రిజల్ట్ అనేది కూడా మళ్ళీ మీరు కావాలనుకుంటే ఈ రెమెడీ అనేది ఫాలో అవ్వచ్చు. మీకు రిజల్ట్ అనేది మీ ఎనర్జీస్ కనెక్ట్ అయితే వర్క్ అవుతాయండి. ఇదండి ఈరోజు వచ్చిన రీడింగ్. మరి మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much. Thank you to all. Bye అండి.